హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇవి మా బాబాయ్ చేలో వేసిన మిరపకాయలు అనమాట. మీకు అంతకుముందు వీడియోల్లో నేను ఈ ఎద్దుల గురించి వీడియోలు చేయటం జరిగింది. అప్పుడు ఈ మిరపకాయలకే మేము కావిలు వెళ్ళేవాళ్ళం అనమాట. ఈ ఎద్దులు వచ్చి పంట నాశనం చేస్తూ ఉండేవి. అందుకని చెప్పేసి కావిలు కాసి ఎలాగోలా పంట అయితే పండించడం జరిగింది. చూశారుగా, అంతకుముందు ఆల్రెడీ ఒకసారి అమ్మాం, ఇది రెండోసారి. అదిగో అవతల చిన్నగా ఉంటాడు మా బాబాయ్, లింగి కట్టుకున్న ఆయన మా బాబాయ్ అనమాట. ఈ మిరపకాయలన్నీ కూడా మా బాబాయే. ఈ విత్తనం పేరు వచ్చేసి అరుణ. ఇది కింటా పదివేలే ఉందంట ఇప్పుడు. అయితే నష్టాలు అయితే ఏం రాలేదులే, కానీ పెట్టిన సొమ్ములు అయితే వస్తున్నాయి. మిరప తోటలు అన్నీ బాగానే ఉండే అనుకునే టైంలో నల్లి అనేది ఒకటి వచ్చింది, అలాగే బొబ్బరు కూడా వచ్చింది. ఈ సంవత్సరం పంటలు మొత్తం ఆగమైపోయినాయి. ఇంకా ఎక్కువ రోజులైతే మిరపకాయలు కూడా ఉండవు. ఇంకొక ఇరవై రోజుల్లో తోటలన్నీ అయిపోతాయి. కొంతమంది అయితే పంటలు పండనోళ్ళు పీకటం కూడా జరిగింది. ఈ విత్తనాలు వచ్చేసి అరుణ. ఇది మనం తినటానికి పనికిరావు. ఇవన్నీ కూడా టిక్కీలు, ఒక్కో టిక్కీ వచ్చి నలభై కేజీలు తొక్కాలి, ఎక్కువ ఉండకూడదు. ఈ విత్తనాలు వచ్చేసి మన్నయ్య అనమాట. ఈ మిరపకాయలు వచ్చేసి ఇవి వచ్చేసి ఆర్మోర్ అంట. ఈ ఆర్మోర్ కూడా అంతే పదివేలు పదకొండు వేలు ఉందంటున్నారు. ఇది కూడా పెద్ద రేట్ ఏమి లేదంటున్నారు. పంటలు అయితే మాత్రం ఈ సంవత్సరం అనుకున్నంతగా ఏం పండలేదు. చేతి దాకా వచ్చిన సొమ్ము ఇది అయిపోయినాయి. ఇవి వచ్చేసి తేజ మిరపకాయలు. ఇది కొంచెం డిమాండే ఉంటుంది, ఎందుకంటే ఇది కొంచెం ఘాటు ఎక్కువ. ఇది అసలు మనం తినడానికి పనికిరావు. ఆ దాంట్లో నుంచి వచ్చిన తాజా అదే తాలుగాయలు, తేజ తాలుగాయలు అవి. ఇవి కూడా ఇప్పుడు వెళ్ళే రెండు కుప్పలు కూడా తాలుగాయలే. ఈ కుప్ప వచ్చేసి ఆర్మూర్లో తాలుగాయలు అన్నమాట. ఇవి ఇవి అంతగా బాగాలేదు ఈ రెండు మిరపకాయలు కూడా. అరుణాలో ఇవి బాగున్నాయి, తాలుగాయలు కూడా నీట్గా ఉన్నాయి. ఈ అరుణ ఈ తాలుగాయలు కూడా దీంట్లో కొంచెం ఎక్కువ కనిపిస్తున్నాయి. తాలుగాయలు సగానికి సగం రేటు తేడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ రైతుల కష్టాలని ఇప్పుడు కూలోళ్ళ పెడితే మళ్ళీ ఎక్కువ అయిద్దని చెప్పేసి ఇంటి వాళ్ళే తొక్కుంటున్నారనమాట. మా బాబాయ్, మా అబ్బాయి, మా తమ్ముడు వీళ్ళందరూ కూడా కలిసి తొక్కుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రైతు కష్టాలను చూసి జస్ట్ ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి మీ యొక్క సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలి.
పొద్దు పొద్దున్నే తొక్కుతున్నారనమాట. ఎందుకంటే ఎండ ఎక్కితే మిరపకాయలు తొక్కేది కాదు. మనం తొక్కుతామంటే ఆ మిరపకాయలు అనేది పగిలిపోయి కాళ్ళకయ్యి మంటలు వచ్చేస్తాయి అన్నమాట. ఎన్ని కష్టాలు పడితేనో రైతుకి మనం తినడానికి ప్రతి పంట ఇలా రైతు కష్టపడితేనే వస్తాయి. కానీ ఇదే రైతుకి విలువ లేకుండా పోయింది. ఏదైనా బిజినెస్లు చేసి డబ్బులు సంపాదించుకుంటున్నారు కానీ ఇలా కష్టపడే రైతుకైతే లేదు. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.